హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, DSC మనకి SGT exams అనేవి ఈ నెల జనవరి 18 నుంచి 31 వరకు జరుగుతుంది. అయితే మార్నింగ్ సెక్షన్, ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఈ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అయితే SGT అనేది ప్రతిష్టాత్మకంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ బీఈడి, డిఈడి వాళ్ళకి కూడా ఎలిజిబుల్ ఇవ్వడం వలన, మనకి ముఖ్యంగా బీఈడి వాళ్ళకి ఎలిజిబుల్ ఇవ్వడం వలన కొంత ఎక్కువ ప్రాధాన్యం కూడా కలిగి ఉంది. ఈసారి మనకి CBT test, computer based టెస్ట్లో కూడా జరుగుతుంది. అయితే దీని యొక్క వీడియోని చివరి వరకు చూడండి, చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా మనకి 17 పేపర్లో ఈ SGT పరీక్ష అనేది జరుగుతుంది. అయితే మీరు ఆల్రెడీ మోడల్ పేపర్ని మీరు ప్రాక్టీస్ చేసిన అయితే పర్వాలేదు, కొంతవరకు మీకు మోడల్ పేపర్ని బట్టి కూడా ఎగ్జామ్ శైలిలో మీకు టైం అనేది అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మనకి ముఖ్యంగా క్వశ్చన్లు అనేవి ఎలా అడుగుతున్నారంటే, ఎలా అంటే క్రింది వారిని సరైనది మరియు క్రింది వానిలో సరికానిది మరియు క్రింది వాటిని జతపరచండి మరియు కింది వాటిలో సరైన క్రమంలో పేర్చండి అని అడుగుతారు. అయితే సరైన క్రమంలో పేర్చడం అంటే ఒక జీవిత చక్రం అనేది సరైన క్రమంలో పేర్చమని అడుగుతారు. అయితే మనకి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళైతే వేగంగా పెట్టేస్తారు. నెక్స్ట్ మోడల్ పేపర్లు చేసిన వాళ్ళైతే దాని యొక్క గ్రిప్ అనేది తెలుస్తుంది. అందుకే దీనివల్ల ఇచ్చే సైన్ని బట్టి అక్కడ మనకనేది టైం అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇటువంటి క్వశ్చన్స్ వల్లే మనకి టైం అనేది చాలా ఎక్కువగా తీసుకుంటుంది. కాబట్టి మీరు ప్రతి సెక్షన్ని కూడా కరెక్ట్ టైంకి మీరు కంప్లీట్ చేసుకోవాలి. అదే ఒకే సెక్షన్ అలా పట్టుకొని మాకు ఎలాగైనా పూర్తి చేయాలనుకుని ఉన్నారనుకోండి, మిగతా సెక్షన్స్కి టైం అనేది చాలదనమాట. ఈ టైం చాలకపోవడం వలన ఎగ్జామ్ అనేది లాస్ట్లో లాస్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు టైంని అడ్జస్ట్మెంట్ చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే, అయితే మీరు పాత ప్రశ్నల యొక్క సరళిని కూడా ఒకసారి పరిశీలించండి. అయితే పాత ప్రశ్న పత్రాలు ఆల్రెడీ 2014లో మనకి డిఎస్ అనేది జరిగింది. అందులో కూడా కొన్ని ప్రశ్నలు అనేవి మీరు గమనించండి. ఎక్కువగా మీరు మోడల్ పేపర్లు చేయడానికి ట్రై చేయండి. మోడల్ పేపర్లు ట్రై చేయడం వల్ల కొంతవరకు మనకి టైం అడ్జస్ట్మెంట్ అవుతుంది. నెక్స్ట్ మనకు లాజికల్గా ఎలా అనేది ఆన్సర్ అనేది కొంతవరకు మనం పెట్టగలం. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళు పాటించాల్సిన ముఖ్య విషయాలు మనం పరిశీలించినట్లయితే మీరు ముందు రోజే మీ యొక్క హాల్ టికెట్ని, ఐడి ప్రూఫ్ని మీరు జాగ్రత్తగా జాగ్రత్త పరుచుకోవాలి. నెక్స్ట్ ఎగ్జామ్ అనేది 1 అవర్ ముందు అక్కడికి వెళ్ళే పరిస్థితి అనేది ముందుగా మీరు కల్పించుకోవాలి. ఎగ్జామ్ డిస్టెన్స్ బట్టి కూడా మార్నింగ్ సెక్షన్, ఆఫ్టర్నూన్ సెక్షన్ అనేది దాన్ని బట్టి కొందరికి ఆల్రెడీ సెలెక్ట్ చేసిన జిల్లాలు కాకుండా పక్క జిల్లాలు కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ కొందరు శ్రీకాకుళం సెలెక్ట్ చేశారు అనుకోండి, విజయనగరం వేయడం కూడా జరిగింది. అందుకు కాబట్టి మీరు గందరగోళం పడకుండా అలా చేయండి. నెక్స్ట్ మీరు ముందు రోజు ఎక్కువగా చదవకండి, తక్కువలో చదవండి. నెక్స్ట్ కొత్త బుక్స్ అనేవి, కొత్త పేపర్స్ అనేవి మరి తీయవద్దు. మీరు టైంకి అలా అడ్జస్ట్మెంట్ చేసుకుని వెళ్ళండి. అయితే ఇప్పుడు మనకి ముఖ్యంగా ఈ SGT అనేది CBT test మొట్టమొదటిసారిగా జరుగుతుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఆల్రెడీ మనకి కంప్యూటర్ బేస్డ్లో మనం ఆల్రెడీ టెట్ రాసి ఉన్నాం కాబట్టి మనకి కొంత అవగాహన అనేది ఉంటుంది. కానీ మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ రాసే సమయంలో మాత్రం ముఖ్యంగా మీరు మౌస్నే యూజ్ చేయాలి తప్ప కీబోర్డ్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కీబోర్డ్ అనేది టచ్ చేయడానికి లేదు. ఒకవేళ మీరు కీబోర్డ్ని టచ్ చేసినట్లయితే మీ యొక్క డిస్ప్లే అనేది క్లోజ్ అవుతుంది. డిస్ప్లే మీద ఉన్న మీ ఎగ్జామ్ అనేది క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది అక్కడ ఇన్విజిలేటర్ వచ్చి కొట్టడం జరుగుతుంది. అయితే మీరు చేసే ఈ పనికి ఏమవుతుందంటే మీ టైం అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి ఓన్లీ మౌస్ మాత్రమే యూజ్ చేయండి. నెక్స్ట్ ఇతర కారణాల సాంకేతిక లోపాలు ఏవైనా వస్తే మీ కంప్యూటర్ ఆగినట్లయితే మీకు మళ్ళీ అదే సమయం నుంచి మీకు ఎగ్జామ్ రాసుకునే వెసులుబాటు కూడా ఉంది. కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. అయితే మీరు ముఖ్యంగా టైం అనేది బాగా యూజ్ చేసుకోవాలి. సెక్షన్స్ వారీగా ఏ సెక్షన్స్ ఆ సెక్షన్కి టైంకి అనేది కంప్లీట్ చేయండి. టైంకి కంప్లీట్ చేయడం వల్ల మీరు విజయం అనేది సాధించవచ్చు. నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీరు రాస్తున్నవి ఏదైతే ఆన్సర్ చేశారో వాటికి గ్రీన్ మార్క్ అనేది వస్తుంది, మిగతాది రెడ్ మార్క్ వస్తుంది. మీరు టైం అనేది సక్రమంగా వినియోగించుకుంటే విజయం మీ సొంతం అవుతుంది. All the best. అందరికీ కూడా విజయం సాధిస్తారని కోరుచున్నాం మా ఛానల్ తరఫున. ఇంకా మీరు ఏవైనా వీడియోస్ చూడాలంటే మా ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఎక్స్పెక్టెడ్ బిట్స్ కూడా ఇందులో పెట్టడం జరిగింది. మోడల్ పేపర్ని కూడా పెట్టాము, చూడండి. Thank you.